Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. మై డియర్ విలన్లో ఈరోజు సిక్స్త్ పార్ట్. ఆ ఇంటర్వ్యూస్ అన్నీ మా సార్ కండక్ట్ చేస్తారు అని దోశ ముక్క తుంచి నోట్లో పెట్టుకుంటూ చెప్పింది ఆర్వి ఆరవ్ వైపు చూసి కన్ను కొడుతూ. మీ సారా? అతనెవరే? నువ్వు కదా ఆ కంపెనీకి సీఈఓ అని ఏడుపు మొహం పెట్టింది మైరా. ఫే మైరా ఫేస్కి ఆరవ్కి నవ్వు వస్తుంటే ఆపుకుంటున్నాడు. నేను సీఈఓనే మమ్మీ, కానీ నీ ఇంటర్వ్యూ మా చైర్మన్ సార్ చేస్తారు అని చెప్పింది ఆర్వి. అవునా, మరి ఇప్పుడు ఎలానే? నేనేమో మన ఆఫీసే కదా అని ఇంటర్వ్యూ ఏం ఉండదనుకొని అసలు ఏం ప్రిపేర్ అవ్వలేదు అని చెప్పింది మైరా. అయ్యో మమ్మీ, దానికెందుకు అంత డల్ అయిపోతావు? నువ్వు చదివిందే కదా, అక్కడ చైర్మన్ సార్ అడిగేవి కూడా అవే అని ధైర్యం చెప్పాడు ఆర్నవ్. చదివినవే అనుకోరా, కానీ ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రింద, అంటే మీరు పుట్టాక మూడేళ్లు పట్టింది నాకు ఆ డిగ్రీ పూర్తి చేయడానికి. అప్పుడు చదివింది ఇప్పుడు గుర్తుందంట గుర్తుంటాయంటారా అని భయం రా అంది మైరా కొడుకుని చూస్తూ దిగాలుగా. ఏం పర్లేదు mummy, you are a genius, నువ్వు ఖచ్చితంగా ఇంటర్వ్యూ క్రాక్ చేస్తావు, చూస్తూ ఉండు అని చీరప్ చేశాడు ఆర్నవ్. అబ్బో దేఖ్లేంగే అన్నది తండ్రి కూతుర్ల ఎక్స్ప్రెషన్. Thank you రా ఆరు కన్నా, నువ్వొక్కడివే ఈ ఇంట్లో నాకు సపోర్ట్. నువ్వు కూడా లేకపోతే ఈ పాటికి నేను వీళ్ళకి ఎప్పుడో ఆమ్లెట్ అయిపోయేదాన్ని అంది ఆరవ్ను కోపంగా చూస్తూ. మరి తను చీరప్ చేయలేదన్న కోపం మదర్ డస్కీకి. ముందు ఆ ఇంటర్వ్యూ ఏదో పోయి అందులో క్వాలిఫై అవి చూపించవే నీ టాలెంట్. నీ కొడుకు చెప్పగానే మురవడం కాదు, ఇంటర్వ్యూలో క్వశ్చన్కి ఆన్సర్ చెప్పే ముందు అప్పుడుంటుంది అసలు మజా అన్నాడు ఆరవ్. నేను ఖచ్చితంగా ఇంటర్వ్యూ పాస్ అయ్యి ఈ జాబ్ కొట్టి చూపిస్తాను, నేనంటే ఏంటో ఛాలెంజ్ అని ఛాలెంజ్ చేసింది మైరా. మైరాను ఓసారి పైకి కిందకి చూసి, నువ్వు రావే ఆఫీస్కి, నీ పని చెప్తా అని ఇన్నర్లో వేసుకుని వెళ్ళిపోయాడు ఆరవ్. అదేంటి ఆయన అలా చూశాడు అని కంగారు పడుతూ, ఆరు కన్నా ఆ చూపుకి అర్థమేంట్రా అని కొడుకుని అడిగింది మైరా. ఏమో మమ్మీ అన్నాడు ఆర్నవ్. పోనీ నువ్వు చెప్పవే ఆర్వి అంటూనే అడిగి, హా వద్దులే నువ్వు తెలిసినా చెప్పవు అనుకుని టిఫిన్ తినడంలో పడిపోయింది మైరా. ఆరవ్ వెనకే ఆర్వి, ఆర్వి తర్వాత ఆర్నవ్, ఇలా ముగ్గురు ఒకరి తర్వాత ఒకరు వెళ్ళిపోతే డైనింగ్ టేబుల్ నీట్గా సర్ది రెడీ అయ్యి ఇంటర్వ్యూకి బయలుదేరింది మైరా. ఏఆర్ టెక్నోస్. మైరా కార్ ఐదు అంతస్తులు ఉన్న ఓ బిల్డింగ్ ముందు ఆగగానే డ్రైవర్ వచ్చి కార్ డోర్ ఓపెన్ చేశాడు. చాలా హుందాగా కార్లోంచి కిందకి దిగింది మైరా.
లైట్ గ్రీన్ కలర్ కాటన్ శారీలో కలంకారీ బ్లౌజ్, చెవులకు డైమండ్ స్టడ్స్, మెడలో తాళి చైన్, లాంగ్ సింపుల్ నల్ల పూసల దండ, చేతులకి మట్టి గాజులు, కనుబొమ్మల మధ్య ఇప్పుడే ఉదయిస్తున్న సూర్యుడిలా ఉన్న ఎర్రటి సింధూర తిలకం, ఆ కిందే కుంకుమ. ఆమె నిండుతనం అంతా అక్కడే ఉందా అన్నట్టు ఉండే పాపిట్లో ఉండే కుంకుమ. అంత హుందాగా ఉన్నా కూడా కళ్ళల్లో మాత్రం ఎప్పటికీ చెరగని అమాయకత్వం. ఓ చేతికి గాజులు ఉంటే ఇంకో చేతికి సింపుల్ వాచ్. ఇది కంప్లీట్గా మన డస్కీ అటైర్. చేతిలో పౌచ్ ఇంకా ఫైల్స్తో రిసెప్షన్లోకి నడిచింది మైరా. మైరా వచ్చిన దగ్గర నుండి తన ఎదురుగా ఉన్న మానిటర్లో ఆమె కార్ దిగడం, లోపలికి రావడం, తన లుక్స్ చూస్తూనే ఉన్న ఆరో పెదవుల్లో ఓ సాటిస్ఫాక్షన్ స్మైల్ వచ్చింది. ఆఫీసులోకి ఆమె నడిచి వస్తుంటే మహాలక్ష్మి అలంకరణ లేకుండా తిరుగుతున్నట్టు చూస్తే చాలు అమ్మ అన్న ఆప్యాయత మనసులో కలిగేలా మన అన్న ఫీల్ మన చుట్టుముట్టినట్టు అనిపిస్తున్నా తనని చూస్తూ ఆటోమేటిక్గా లేచి నిలబడి సాదరంగా విష్ చేసింది రిసెప్షనిస్ట్. గుడ్ మార్నింగ్ మేడం అని. మైరా వాళ్ళ సీఈఓ అరవింద మదర్ అని తెలియదు స్టాఫ్కి. గుడ్ మార్నింగ్ అని చిరునవ్వుతో ఆమెని పలకరించి అరవింద గారిని కలవాలి అని చెప్పింది మన మైరా మామూలుగానే. ఒక్క నిమిషం మేడం, అపాయింట్మెంట్ ఉందా అని అడిగింది రిసెప్షనిస్ట్. అపాయింట్మెంట్ అని ఆలోచించి తాను ఇంటర్వ్యూకి వచ్చిన విషయం చెప్పేద్దామనుకుని అది నేను అంటున్నప్పుడే రిసెప్షనిస్ట్కి కాల్ రావడం, లిఫ్ట్ చేసిన ఆమె ఓకే మేడం అని వినయంగా కాల్ చెప్పి కాల్ కట్ చేసి, మేడం మిమ్మల్ని మా అరవింద మేడం రమ్మంటున్నారు, రండి అంది మర్యాదగా. అని ఆ అమ్మాయి వెనక్కి వెళ్ళిన మైరాని స్టాఫ్ లిఫ్ట్లో కాకుండా స్పెషల్ లిఫ్ట్లో ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళమని చెప్పి తాను స్టాఫ్ లిఫ్ట్లో అక్కడికి వచ్చి దగ్గరుండి మరీ అరవింద క్యాబిన్ వరకు తీసుకెళ్లి డోర్ నాక్ చేసి ఇక మీరు లోపలికి వెళ్ళండి మేడం అని చెప్పి తను ఎలా వచ్చిందో అలానే వెళ్ళిపోయింది ఆ రిసెప్షనిస్ట్. మైరా లోపలికి రావడమే ఆర్వి తన సీట్లోంచి లేచి ముందుకు వచ్చి మైరా చెయ్యి పట్టుకొని తీసుకొచ్చి తన చైర్లో కూర్చోబెడుతూ, ఏంటి మమ్మీ ఇది, నువ్వెందుకు రిసెప్షన్లో వెయిట్ చేయడం, డైరెక్ట్గా మన ఫ్లోర్కి రావచ్చు కదా అంది అలిగినట్టుగా ఆర్వి. మైరా చైర్లోంచి లేస్తూ, ఆర్వి ఏంట్రా ఇది, నువ్వు ఈ కంపెనీ సీఈఓ, ఈ చైర్ నీకు అలంకారం, పైగా ఇది నీ బాధ్యత, కాబట్టి నువ్వే ఇక్కడ కూర్చో అని తాను లేచి ఆర్వీని కూర్చోబెట్టింది మైరా. ఆర్వి, నేను ఇప్పుడు నా కూతురికి తల్లిగా ఇక్కడికి రాలేదే, జాబ్ కోసం ఒక సెల్ఫ్ ఎంప్లాయ్గా వచ్చాను ఇంటర్వ్యూకి. అలాంటప్పుడు ఒక ఎంప్లాయ్ వాళ్ళ బాస్ అపాయింట్మెంట్ కోసం ఎదురు చూడడంలో తప్పేం లేదు కదా.
అంది మైరా. మమ్మీ నువ్వెప్పుడు ఇంతే, ఎప్పుడు చూడు సెల్ఫ్ రెస్పెక్ట్, సెల్ఫ్ ఎంప్లాయీ, తొక్క తోటకూర అంటావు అని అలిగినట్టుగా మొహం పెట్టింది ఆర్వి. ఈలోపే ఎక్స్క్యూజ్ మీ మేడం అని డోర్ నాక్ చేసిన సౌండ్ విని తాను ప్రాపర్గా కూర్చుంటూ మైరాకి సీట్ చూయించి ఎస్ కమిన్ అంది గారు హుందాగా ఆర్వి. లోపలికి వచ్చిన ప్యూన్ జ్యూస్ గ్లాస్ టేబుల్ మీద పెట్టి వెళ్ళిపోతే జ్యూస్ తాగు మమ్మీ అని ఓ గ్లాస్ తీసి మైరా చేతికి ఇచ్చి మరొకటి తాను తీసుకుంది ఆర్వి. తాగుతాను గాని ఆర్వి, ఇంటర్వ్యూ ఎన్ని గంటలకి? ఇంటర్వ్యూ చేసే సార్ ఎలాంటి వాడే? అంటే నీలా మీ డాడీలా ఎప్పుడూ కసుబుసు అనేవాడేనా, లేదంటే నాలా మీ అన్నలా నోట్లో నాలుక లేనోడేనా? మైరా క్వశ్చన్కి ఆర్వి జ్యూస్ తాగడం ఆపి మరీ గుర్రున చూస్తుంటే మదర్ డస్కి అది పట్టించుకునే సిచ్యువేషన్లో ఉంటే కదా non stop question bank open చేసింది. ఇంతకీ ఇంటర్వ్యూలో ఏం క్వశ్చన్స్ ఉంటాయి, ఎలాంటి క్వశ్చన్స్ ఉంటాయి అని అడిగింది మైరా. ఆర్వి క్యాబిన్లో ఉన్న ల్యాండ్ లైన్కి ఫోన్ రావడం అది లిఫ్ట్ చేసి మాట్లాడిన ఆర్వి చిన్నగా నవ్వుకొని ఫోన్ పెట్టేసి పద మమ్మీ ఇంటర్వ్యూకి టైం అయ్యింది అని అనగానే జ్యూస్ తాగేదల్లా పొలమారి అదేంటి ఎంత సడన్గా చెప్తావు అని అడిగింది. మామూలుగానే చెప్పాను కదా మమ్మీ, అయినా నువ్వు వచ్చిందే ఇంటర్వ్యూ కోసం కదా, పద వెళ్దాం అని సగం జ్యూస్ తాగిన మైరా చేత పూర్తిగా జ్యూస్ పట్టించి చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళి ఓ రూమ్ ముందు నిలబెట్టి ఇక నువ్వు వెళ్ళు మమ్మీ, బెస్ట్ ఆఫ్ లక్ అంది ఆర్వి. అదేంటే నువ్వు రావా అని అడిగింది మైరా. అయ్యో మమ్మీ, నీ ఇంటర్వ్యూకి నేనెలా వస్తాను, అలా వస్తే చీటింగ్ అంటారు. అవునా, అయితే వద్దులేవే అని గాఢంగా ఊపిరి పీల్చి ఓకే ఆర్వి నేను వెళ్తాను, నువ్వు వెళ్ళి నీ వర్క్ చూసుకో అని తనను పంపించి రూమ్ డోర్ నాక్ చేసి మే I coming sir అని అడిగింది మైరా. ఎస్ అన్న మాట వినగానే ఇదేంటి మా ఆరవ్ గారి గొంతులా ఉంది అనుకుంటున్న మైరా ఆలోచిస్తూనే లోపలికి అడుగు పెట్టింది. రిక్లైనర్లో వెనక్కి తిరిగి కూర్చున్న అతని టేబుల్ ముందుకు వెళ్ళి వెనక్కి తిరిగి ఉన్న అతన్ని చూడకుండానే తలదించుకుని గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేసింది మైరా. మైరా విష్కి టక్కున వెనక్కి తిరిగి తలదించుకుని ఉన్న ఆమెను చూస్తూనే తిరిగి గుడ్ మార్నింగ్ చెప్పకుండా ఫైల్ కోసం చెయ్యి ముందుకు పెట్టి తీసుకుంటూ టేక్ your seat అన్నాడు ఆరవ్. ఈసారి పక్కా ఆరవే అని కన్ఫర్మ్ అయిన మైరా ఫైల్ ఇస్తూనే తలెత్తి ఆరవ్ను చూడగానే కళ్ళు రెండు బాతుగుడ్లలా బయటికి పొడుచుకు వచ్చేసాయి పాపం.
ఆరవ్ గారు మీ మీరిక్కడ అని అడిగింది మైరా. ఆరవ్ సీరియస్గా, shut up, after all job కోసం వచ్చిన నువ్వు కంపెనీ చైర్మన్ అయిన నన్ను పేరుతో పిలుస్తావా అన్నాడు కోపంగా. ఆరవ్ సీరియస్నెస్కి భయపడి సారీ సార్ అంటున్న మైరాను ఒక్కసారి చూసి, ఏంటే డస్కీ సారా అన్నట్టుగా ఐబ్రోస్ రేస్ చేసి చూశాడు ఆరవ్. దేవుడా, ఈరోజు నాకు పాడే కన్ఫర్మ్ అనుకుని బిక్క మొహం వేసింది మదర్ డస్కి. ఏంటి ఓసారి కూర్చోమని చెప్తే కూర్చోవాలని తెలీదా అన్నాడు ఆరవ్. టక్కున చైర్లో కూర్చుంది పాపం. మైరా ఫైల్ని చూస్తూ, వెల్ మిస్, చెప్పండి మిస్సెస్ సమైరా గారు, అసలు మీరు ఈ జాబ్ ఎందుకు చేయాలనుకుంటున్నారు? ఈ వయసులో మీకు జాబ్ చేయాల్సిన అవసరం ఏంటి అని ఆరవ్ క్వశ్చన్కి గుర్రున చూస్తూ అన్నీ తెలిసి కావాలని ఎలా అడుగుతున్నాడు చూడు అనుకుంటూ, అంటే మా ఇంట్లో మా ఆయన నాకేం రాదని వెక్కిరిస్తున్నారు సార్, అందుకే నేను జాబ్ చేసి మా ఆయనకు నేనేంటో చూపించాలి అనుకుంటున్నా అంది మైరా. అబ్బో ఏం చూపిస్తావే అన్నట్టు ఉంది ఆరవ్ లుక్. ఆ చూపుకి లోపల భయంతో వణికిపోతున్నా కూడా పైకి మాత్రం ధైర్యం నటిస్తూ, అయినా జాబ్ ఇవ్వాలంటే అడగాల్సిన క్వశ్చన్స్ ఇవి కాదేమో కదా సార్ అంది మైరా. ఆహా అవునా అన్నట్టు చూసిన ఆరవ్, మా ఆఫీస్లో జాబ్ ఇవ్వాలంటే మేము ఆ person education and work details మాత్రమే కాదు పర్సనల్ డీటెయిల్స్ కూడా చూస్తాం. అంటే ఎవరైనా కానీ మైండ్ పీస్ఫుల్గా ఉంటేనే కదా ఆఫీస్లో వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయగలరు. లేదంటే వాళ్ళ మైండ్ మొత్తం ఇంట్లో ప్రాబ్లం మీద పెడుతూ మా ఆఫీస్లో వర్క్ నెగ్లెక్ట్ చేస్తే మీకేం అవ్వదు, నెల నెలా శాలరీస్ బాగానే తీసుకుంటారు, కానీ నష్టం వచ్చేది మాకు అన్నాడు ఆరవ్. నాకు అలాంటి ప్రాబ్లం ఏం లేదు సార్, నేను బాగా వర్క్ చేస్తాను. మరి ఈ వయసులో జాబ్ ఎందుకు అంటే ఆన్సర్ ఇవ్వట్లేదు ఏం చెప్పండి? మీ భర్త మిమ్మ పిల్లలు మిమ్మల్ని వదిలేశారా? అందుకే ఈ వయసులో జాబ్ కోసం వచ్చారా? మీకు ఇది వరకు ఎక్కడైనా జాబ్ ఎక్స్పీ జాబ్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉందా? ఉంటే ఎంతకాలం జాబ్ చేశారు? ఒకవేళ చేస్తే మరి మీ ప్రీవియస్ జాబ్ డీటెయిల్స్ ఎక్కడ, ఎందుకు సబ్మిట్ చేయలేదు? కంప్యూటర్లో ఏం లాంగ్వేజెస్ వచ్చు? ప్రోగ్రామింగ్ అండ్ కోడింగ్లో మీ ఎక్స్పీరియన్స్ ఎంత ఉందా అని ఒకేసారి వరుస పెట్టి ఇచ్చి పడేశాడు ఆరవ్. ఆరవ్ అలా అడగడంతో ఫస్ట్ దిమ్మ తిరిగి షాక్లో ఉండిపోయింది మైరా. కమాన్ సమైరా గారు చెప్పండి మీరు అలా అన్నాడు ఆరవ్. మీరు అలా అన్నీ ఒకేసారి ప్రశ్నలు వేయడం తప్పు ఆరవ్ గారు, ఏడుపు మొహం పెట్టింది మైరా. హలో మేడం, గ్యాప్ తీసుకుని అడగను, ఇవేం మీరు చదివిన డిగ్రీ కాదు, రాసిన ఎగ్జా ఎగ్జామ్స్ అంతకన్నా కాదు.
అన్నాడు ఆరవ్. నేనేం గ్యాప్ తీసుకోలేదు ఉక్రోషంగా చెప్పింది మైరా. అవునవును, డిగ్రీ ఫస్ట్ ఇయర్కి ఒక సంవత్సరం పడితే రెండో సంవత్సరంలో జాయిన్ అవ్వడానికి రెండు సంవత్సరాలు, పాస్ అవ్వడానికి ఇంకో రెండు సంవత్సరాలు, మూడో సంవత్సరంకి జాయినింగ్కి మళ్ళీ సంవత్సరం గ్యాప్, పాస్ అవ్వడానికి రెండేళ్ళు, మొత్తంగా మూడేళ్ల డిగ్రీని ఏడేళ్ళు చదివిన గొప్ప ఘనత తమరిది వెటకారంగా అన్నాడు ఆరవ్. అదేం నా తప్పు కాదు, నన్ను ఆ ఏడేళ్ల పాటు వదలకుండా పీల్చి పిప్పి చేసిన మా ఆయన తప్పు అని ముక్కు పుటాలెగరేస్తూ చెప్పింది మైరా. సరిగ్గా అప్పుడే లోపలికి వచ్చింది ఆర్వి, వెనకే ఆర్నవ్ కూడా. మైరా ఉక్రోషాన్ని అస్సలు లెక్క చెయ్యని ఆరవ్ వెనక వస్తున్న పిల్లలను చూస్తూ నవ్వుకొని, మిసెస్ సమైరా గారు, నేను అడిగిన ఏ ఒక్క క్వశ్చన్కి మీరు ప్రాపర్ ఆన్సర్ చెయ్యని కారణంగా మీరు ఈ ఇంటర్వ్యూలో డిస్క్వాలిఫై అయ్యారు. ఇక మీరు ఇంటికెళ్ళి మీ భర్తని పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, వెళ్ళండి అన్నాడు ఆరవ్. మమ్మీ అని ఆర్నవ్ మైరా మెడ చుట్టూ చేతులు వేసి, ఈ జాబ్లు గట్రా మనకెందుకు మమ్మీ అన్నాడు. ఆర్వి వెళ్ళి ఆరవ్ పక్కన కూర్చుంటూ ఇద్దరు నవ్వుకుంటూ ఉండగా మైరా ఉక్రోషంగా చైర్లోంచి లేచి ఆరవ్ను ఆర్నవ్ను ఇంకా అరవిందాను ముగ్గురిని చూసి ముక్కు ఎగబీలుస్తూ, నాకు తెలుసు ఆరవ్ గారు, మీరు ముగ్గురు కలిసి కావాలనే నన్ను డిస్క్వాలిఫై చేశారు కదా, నన్ను నా టాలెంట్ని తొక్కేస్తున్నారు. తరతరాలుగా యుగ యుగాలుగా నాలాంటి అమాయకమైన ఆడవాళ్ళంటే మీకెప్పటికీ చిన్న చూపే అని ఏడ్చి ముక్కు చీది, మీరెలా చేసినా నాకు ఈ జాబ్ ఇవ్వరో నేను చూస్తా అని ఆవేశంగా వెనక్కి తిరిగి ఆ క్యాబిన్లోంచి వెళ్ళిపోతుంటే, మమ్మీ ఆగు ఆగు మమ్మీ అని ఆర్నవ్ మైరా వెంట వెళ్ళబోతే, రే ఆరు ఆగురా, మీ మమ్మీని ఎలా కూల్చేయాలో మరి హీరోకి తెలుసులే గాని నువ్వు ఆగరా అని ఆర్నవ్ను ఆపేసింది అరవింద. ఏయ్ మైరా ఆగవే అని ఆరవ్ తన బయటకు వెనకే బయటకు వచ్చేసరికి ముక్కు చిదుతూనే లిఫ్ట్లోకి దూరిపోయింది మైరా. మైరా కన్నా ముందే స్పెషల్ లిఫ్ట్లో కిందకు వచ్చేసిన ఆరవ్ మైరా వచ్చేసరికి ఆమె వస్తున్న లిఫ్ట్ ఎదురుగా నిలబడి ఉన్నాడు సీరియస్గా చూస్తూ. ఆరవ్ ఫేస్లో సీరియస్నెస్కి లోపల గజగజ వణికిపోతున్నా కూడా బయటకు మాత్రం ధైర్యం ప్రదర్శిస్తూనే ఆరవ్ను దాటుకొని ముందుకు వెళ్ళింది మైరా. మైరా పిల్ల ఆటలకు ఆమె వైపు షార్ప్ లుక్ ఒకటి విసిరిన ఆరవ్, ఒసై డస్కీ, ఇంకొక అడుగు ముందుకు పడిందో నెక్స్ట్ స్టెప్ డైరెక్ట్ వీల్ చైర్లో ఉంటుంది నీకు సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు ఆరవ్. ఫోర్స్గా నేలను తగలబోయిన మైరా పాదం ఆరవ్ వార్నింగ్కి గాల్లోనే ఆగిపోతే వెనక్కి తిరిగి చూడకుండానే, ఇలా నన్ను బెదిరించి భయపెట్టి నా ఉద్యమాన్ని ఆపలేరు ఆరవ్ గారు అంది మైరా.
ఆరవ్ కళ్ళు చిన్నవి చేసి, ఏంటే ఉద్యమమా? ఏం ఉద్యమమే అని అడిగాడు. నాకు జాబ్ వచ్చే వరకు నా అభిమాన సంఘాలు నా కోసం చేస్తున్న ఉద్యమం అని చెప్పింది మైరా. అభిమాన సంఘమా? అదెప్పుడు ఎక్కడ వెలిసిందే? వెటకారంగా అడిగాడు ఆరవ్. నిన్నే వెలిసింది, అదిగో అక్కడే ఉంది చూడండి, నా అభిమాన సంఘ ప్రజలు చూడండి అని గేట్ బయట ఉన్న వాళ్ళని చూపించింది మైరా. మైరాకి ఉద్యోగం ఇవ్వాలి, మా మైరా ఉద్యోగం చేసి తీరాలి అని చిన్న సైజ్ ఫ్లెక్సీ పట్టుకొని ఉన్నారు అక్కడ మైరా ఫ్యాన్స్ అంతా. మరి నిజంగానే మైరాకి ఉద్యోగం వస్తుందా రాదా తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి my dear villain arrogant husband season two. Story నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.